ఈ రోజు తాండూరులో పట్టణ కాంగ్రెస్ లీడర్ వారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా గాంధీ చౌక్ లో గాంధీ విగ్రహం వద్ద పూలమాలలతో జయంతి సందర్భంగా పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు శ్రీ తాటికొండ స్వప్న మున్సిపల్ చైర్మన్, అలాగే మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, పట్టణ సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, ప్రభాకర్ గౌడ్, వడ్డే శ్రీను, కౌన్సిలర్ పరశురాం, వెంకట్రామ్ నాయక్, ముస్లిం సోదరులు ఫరీద్ అడ్వకేట్, యువ నాయకులు, ఇతర సంఘ నాయకులు పాల్గొనడం జరిగింది.
గారి యొక్క 155వ జన్మదినం సందర్భంలో పురస్కరించుకొని శ్రీమతి స్వప్న పరిమల్ చైర్మన్ మేడం గారు మరియు తదితర కాంగ్రెస్ కార్యకర్తలు, కౌన్సిలర్స్, ఎక్స్ కౌన్సిలర్ అందరూ, ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నేను శుభాభివందనాలు తెలుపుతున్నాను. అయితే మహాత్మా గాంధీ గారి గురించి తెలియని వారు ఈ ప్రపంచంలోనే ఎవరుండరు. అందరికీ తెలుసు. వారు ఈ దేశాన్ని స్వతంత్రం ప్రసాదించి పెట్టినారు. వారి యొక్క ఆశయం గురించి మనం అందరం పాటుపడాలి. అయితే అహింస గురించి వారు చెప్పారు. అహింస కూడా మనమందరం పాటుపడి ఈరోజు మన కాంగ్రెస్ యొక్క పార్టీని తప్పకుండా మనం మళ్ళీ పునరంకితమై తప్పకుండా అందరం కలిసి కాంగ్రెస్ను నిలబెట్టాలని చెప్పి మనం చేసుకుంటూ, మరియు దురదృష్టవశాత్తు మన మోదీ గారు ఒకసారి ఒక సందర్భంలో ఈ ప్రపంచంలో గాంధీ సినిమా చూసి ప్రపంచము తెలిసింది గాంధీ గారి గురించి అని చెప్పడం చాలా విడ్డూరం, చాలా బాధాకరమైనటువంటి విషయం. గాంధీ మహాత్ముని యొక్క పిక్చర్ అయితే తర్వాత వచ్చింది, కానీ మొత్తం ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరికి మహాత్మా గాంధీ జాతిపిత గురించి తెలుసు. మరియు నెల్సన్ మాండేలా మన దక్షిణాఫ్రికా గురించి ఆ నాయకుడు కూడా ఆ దేశానికి స్వరాజ్యం ప్రసాదించారు. కాబట్టి వారిద్దరిని ఈ మొత్తం ప్రపంచమే గుర్తుపడుతుంది అందరి.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ పెద్దలు, దేశంలో ఉన్న నాయకులందరికీ కూడా ఒక మాదిరికరమైనటువంటి జీవితం జీవించి దేశం గురించి ఇస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇంకా మరి ఎప్పుడైతే మహిళ ఒంటరిగా మరి రోడ్డు పైన తిరుగుతుందో అప్పుడే స్వతంత్రం వచ్చినట్లు అని ఒక కలకని మరి నెహ్రూ గారు, గాంధీ గారు ఈ దేశానికి కాంగ్రెస్కు పునాది వేసినటువంటి నాయకులు. మరి ఈరోజు ఎన్నో పార్టీలు ఈ దేశంలో పునరావృతం అవుతూ దేశం గురించి పోరాడుతున్నారు. మరి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి దేశంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకున్నారు. ప్రభుత్వం కొనసాగుతుంది. మరి ఎన్నో పార్టీలు విమర్శిస్తున్నారు. మరి గతంలో 10 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే పాలన ఉందో మరి ఆత్మ పరిశీలన చేసుకుని వారు.
ఇక్కడ వచ్చిన సీనియర్ లీడర్లకి, కౌన్సిలర్కి, కార్యకర్తలకి ప్రెస్ మీడియాకి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ, ఈరోజు आज के दिन महात्मा गांधी का जन्मदिन मनाया जा रहा है। सबको मुबारकबाद देता हूँ जन्मदिन की। और जो गांधी जी ने दो स्लोगन थे, दो स्लोगन की वजह से गांधी जी हिंदुस्तान में पहचान जाते थे, वो है कि सत्याग्रह और एक अहिंसा। दो के स्लोगन की वजह से उनके देश में उनकी पहचान बनी और उन्होंने अपने देश के खातिर जेल को गए थे और देश के आज़ादी दिलाने के।
మహాత్మా గాంధీ 155వ జయంతి పురస్కరించుకుని ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన ఆశయ బాటలో మేము అందరం కాంగ్రెస్ కార్యకర్తలు, ఇక్కడ వచ్చిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, దేశ ప్రజలు అందరూ ఆయనకు రుణపడి ఉండాలి. కాబట్టి ఆయన ఆశయ బాటలో మేము నడుస్తామని తెలియజేస్తూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మరి జయంతి కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఇటు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారికి, మరి పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా గారికి, మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సర్దార్ ఖాన్ గారికి, మరి మండల అధ్యక్షుల పరిపాలనను మరి శాంతియుతంగా మరి ఆ రోజు వాళ్ళతో పోరాడి స్వాతంత్రం తెచ్చిన ఘనత ఎవరంటే ఆ రోజు మహాత్మా గాంధీకి. ఆ రోజు మహాత్మా గాంధీ గారు మరి పేదల కోసం, మరి బీసీ అనగారిన కుటుంబాల కోసం పోరాడిన వ్యక్తి, ఆ రోజు సత్యాగ్రహం చేసే వ్యక్తి ఎవరంటే.
नमस्ते, आदाब, गुड मॉर्निंग टू ऑल। आज 155वें जयंती, जो कि गांधी जयंती का मौका, खुशी का मौका है। इस मौके पर 2 अक्टूबर 1869 में इनका जन्म हुआ और गांधी जी के बारे में अभी सब बताए हैं। कोई ऐसी चीज़ नहीं है कि कोई छुपा सकते। मैं आप लोगों से ज़्यादा टाइम नहीं लेते हुए एक ही एक बात कहूँगा, जो गांधी जी ने किया है उस मार्ग पर चले, पीस, अहिंसा और जो उन्होंने किया है उनके मार्ग पर चले तो इंडिया जो है ना बहुत ही तरक्की करेगा। जय हिंद, जय कांग्रेस।
మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి, అలాగే మన దేశ రెండో ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మా పట్టణ అధ్యక్షులకి, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకి, సీనియర్ జూనియర్ అందరికీ, అలాగే కౌన్సిలర్స్ కి, కోఆప్షన్ మెంబర్స్ కి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి, మహిళా మనులకి, ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను మహాత్మా గాంధీ గారి జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ గాంధీ చౌక్ లో మనం ఎంత అంగరంగ వైభవంగా ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. నిజమైన నివాళి ఎప్పుడు అవుతుంది అంటే, ఏదైతే మహాత్మా గాంధీ గారు కోరుకున్నారో మన సత్యం, అహింస, ధర్మం అనే మార్గాన్ని ఏదైతే చూపించారో అది మనం అందరం దేశ పౌరులందరూ పాటించినప్పుడే వారికి నిజమైన ఘన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, అలాగే మన దేశం కోసం ఎంతో పోరాడినటువంటి మన మహాత్మా గాంధీ గారు మా ఆర్యవైశ్యుడు కావడం నేను ఇంకా మా సమాజానికే నేను గర్వంగా చేస్తూ, అలాగే అలాగే వారిని మా సమాజంలో కాకుండా మన దేశంలో కూడా ఇంకా ఇలాంటి ఎంతో మంది జాతి పితలుగా ఆయన ఆదర్శంగా ఉండేలాగా పుట్టాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. అలాగే దేశ పౌరులందరూ కూడా నేను వారు సూచించినటువంటి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, అలాగే మన మహాత్మా గాంధీ గారి, లాల్ బహదూర్ శాస్త్రికి మనం ఈ రోజు ఎంతైనా ఘనంగా నివాళులు అర్పించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి వారందరూ కూడా మన తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మండలాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరూ కూడా నేను పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఎంతైనా సరే వారి అడుగుజాడల్లో నడుస్తూ దేశ పౌరులను ఏ రోజైతే వారిని ఆదర్శంగా తీసుకుంటామో, దేశ మనం ఇంత ప్రశాంతంగా బ్రతుకుతున్నామని వారి చలవే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ దీన్ని మనం ఎంతైనా అవసరం ఉంది.
అందరూ సబ్జెక్ట్.
మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి.